సంగారెడ్డి జిల్లా పాశమైలారంలోని సిగాచి రసాయన పరిశ్రమను పరిశీలించారు జనసేన పార్టీ రాష్ట్ర ఇంచార్జ్ నేమూరి శంకర్ గౌడ్. పరిశ్రమల్లో జరుగుతున్న సహాయక చర్యలపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా శంకర్ గౌడ్ మాట్లాడుతూ పాశమైలారం సిగాచి పరిశ్రమలో నిన్న జరిగిన ఘటన దురదృష్టకరమని, జనసేన పార్టీ తరపున మృతి చెందిన కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలుపుతున్నట్లు ఈ రోజు ఉదయం సీఎం రేవంత్ రెడ్డి బాధిత కుటుంబాలకు ప్రకటించిన నష్టపరిహారం మరియు బాధితులకు అండగా ఉంటామని ప్రకటించినందుకు జనసేన పార్టీ తరపున స్వాగతిస్తున్నామన్నారు. రాబోయే రోజుల్లో ఇలాంటి ఘటనలు తలెత్తకుండా ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ జనసేన అధ్యక్షులు రాజేష్, జనసేన నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా చిన్న చిన్న దెబ్బలు తగిలిన వాళ్ళకు 10 లక్షలు ఇవ్వడం, వాళ్ళ కుటుంబాలకు అన్ని రకాలుగా అండగా ఉంటాయని చెప్పడం అనేది దాన్ని స్వాగతిస్తున్నాం జనసేన పార్టీ తరఫున. అదేవిధంగా మిగతా కార్మికులు కూడా ఎంత తొందరగా అయితే అంత తొందరగా ఈ యొక్క వ్యవస్థ ఎవరైతే చూస్తున్నారో, బృందాలు ఏవైతే ఉన్నాయో పోలీస్ శాఖ వారు కానీ, అదేవిధంగా రెవెన్యూ శాఖ వారు కానీ, అదేవిధంగా ఈ సిఆర్పిఎఫ్ వాళ్ళు కానీ, అదేవిధంగా ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు కానీ, వాళ్ళందరికీ సహకరించాలని, వాళ్ళందరికీ మనం సహకరించాలని, ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా సహకరించాలని నేను కోరుతున్నాను. అదేవిధంగా చనిపోయిన వాళ్ళనైతే మనం తీసుకురాలేము, అటువంటి ఘటన జరుగుతుందని కూడా ఎవరు ఊహించరు. ఎప్పుడైనా ఇక్కడ ఉన్న మిగతా పారిశ్రామిక ఏవైతే ఇండస్ట్రీస్ ఉన్నాయో అక్కడ ఫైర్ సేఫ్టీ ప్రికాషన్స్ ఉన్నాయా? గతంలో కూడా, గత ప్రభుత్వంలో కూడా జరిగినాయి, సికింద్రాబాద్లో కానీ అదేవిధంగా కొన్ని చోట్ల. అప్పుడు కూడా మేము ప్రశ్నించడం జరిగింది. అప్పుడు కూడా బీహార్కి చెందిన వాళ్ళు ఒక 6 మంది నలుగురు చనిపోయారు. ఆ రోజు కూడా మేము చెప్తూ ఉంటాము, సేఫ్టీ ప్రికాషన్స్ ఆ కంపెనీస్కి ఉన్నాయా? ఒక కమిటీ వేసి నిజంగా ప్రతి కంపెనీలో సేఫ్టీ ప్రికాషన్స్ కానీ, అదేవిధంగా ఇక్కడ ఫైర్ సేఫ్టీ కానీ అందుబాటులో ఉండేలాగా, ఇక్కడ ఇండస్ట్రీ కాబట్టి అందుబాటులో ఉండాలని నేను ముఖ్యమంత్రి వారిని కోరుతున్నాను. ఎందుకంటే ఇక్కడ కార్మికులు అనేక మంది ఈ యొక్క కార్మికులు పని చేసుకుంటూ వాళ్ళ జీవనోపాధి కొనసాగిస్తారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళందరికీ మనం అండగా ఉండాలి. తెలంగాణ ప్రభుత్వం అంటే ఏ రాష్ట్రంలో పోయినా కానీ సూపర్ అని చెప్పుకునేలాగా చేయాలని నేను ముఖ్యమంత్రి వారిని కోరుకుంటున్నాను. అటువంటి కార్మికులకు అండగా ఉన్నందుకు రేవంత్ రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు.